ఈరోజు ఎందాల జిల్లా ఎంద్యాల పరిధిలోని మహానంది మండలంలో ఇరశైలం అసెంబ్లీ ఎస్డిపిఐ సోషల్ డెమోక్రటిక్ పార్టీ ఆఫ్ ఆధ్వర్యంలో సారి పది రోజుల కిందట అట రాజులపల్లి ప్రజలు అదేవిధంగా ఎస్డిపిఐ మన అసెంబ్లీ నాయకులు అటు పంచాయతీలో మరియు ఇక్కడ మహానంది గవర్వనీయులు మహానంది ఎస్ఐ గారిని ఒక అర్జీ రూపంలో తెలియజేశారు ఆ సమస్య ఏమ ఏమిటంటే గాజులపల్లిలో విపరీతంగా ఆవులు జంతువులు అటు పశువులపై పొలాలపై అట్ అదే విధంగా ప్రమాదాలు ఎక్కువగా ఉన్నందున అవిని త్వరగా పరిష్కరించి ప్రజలను ముఖ్యంగా రైతులను కాపాడాలని ఒక ఫిర్యాదు రూపంలో ఎస్డిపి పార్టీ నుండి ఇవ్వడం జరిగింది గౌరవనీయులు అయిన మహానంద్ ఎస్ఐ గారు ప్రజెంట్ ఆ సమస్యను త్వరలోనే తీర్చిదిద్దుతానని హామీ ఇవ్వడం జరిగింది ఇక కొన్ని రోజుల కిందట ఒక రెండు రోజుల తర్వాత మన ఆఫీసులో పోలీస్ శాఖలో కనుక జస్ట్ ఒక ఐదారు రోజుల్లో ఈ సమస్యను పరిష్కరిస్తారని హామీ ఇవ్వడం జరిగింది ఒకవేళ ఈ సమస్య పరిష్కరించకపోతే ఎస్డిపిఐ అదేవిధంగా గాజులపల్లి గ్రామ ప్రజలు బహిరంగంగా రైతుల సంఘ ఆధ్వర్యంలో అటు ఎస్డిపిఐ ఆధ్వర్యంలో అటు కలెక్టర్ ఆఫీస్ దగ్గర లేదా గాజులపల్లి రహదారిపై కూర్చొని ధర్నా కార్యక్రమాలు నిర్వహిస్తామని మేము ఎస్డిపిఐ సోషల్ డెమోక్రెటి పార్టీ డిమాండ్ చేయడం జరిగింది త్వరగా ఈ పశువుల సమస్యను త్వరగా పరిష్కరించాలని మేము గౌరవనీయులు ఎస్ఐ గారని కోరడం జరిగింది ఇదే సమస్య పరిష్కరించకపోతే రాను రోజుల్లో ధర్నా కార్యక్రమాలు బహిరంగ సభలు నిర్వహించి రాస్తారకు చేస్తామని మేము ఎస్డిపి పార్టీ నుండి తెలియజేసి వచ్చాము జై హింద్ జై ఎస్డిపి జై భీమ్